జగ్గయ్యపేట నియోజకవర్గంలో మోటా తుఫాన్ ప్రభావంతో నష్టపోయిన మత్స్యకార కుటుంబాలకు సహాయక చర్యలు చేపట్టారు. ఎమ్మెల్యే శ్రీ రామరాజ గోపాల్ గారి ఆధ్వర్యంలో మత్స్యశాఖ అధికారులు రేషన్ కిట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మత్స్యశాఖ inspector Ajmer Sunitha, field officer P Rajesh పాల్గొన్నారు. తుఫాన్ ప్రభావిత కుటుంబాలకు బియ్యం, పప్పులు, నూనె వంటి నిత్యావసర సరుకులు అందజేశారు.
ప్రజెంట్ ఆలుగడ్డ, ఉల్లిపాయ ఇచ్చాం సార్. ప్రజెంట్ ఇప్పుడు రేషన్ డిపోస్ అన్నింటిలో వీళ్ళు కన్సర్న్ రేషన్ డిపోస్ ఏదైతే ఉన్నాయో వాళ్ళందరికీ ఇంటిమేట్ చేశాం సార్. ఓన్లీ ఫిషర్మ్యాన్ వరకు వచ్చేసి ఒక పర్సన్కి 50 kgs rice sir, 1 litre oil sir, పంచదార పప్పు 1 కేజీ సార్. కేజీ చెప్పిన
వాళ్ళందరికీ ఎవరు మిస్ అయితే వాటికి ఇస్తారు కదా.
అవును సార్. ఇప్పుడు ఇక్కడ నుంచి తీసుకెళ్తాం ట్రాన్స్పోర్ట్.
ఆడి అంతా కూడా కృష్ణా ఒడ్డు
అవును సార్, అవును.
మునేరు పాలేరు కూడా చూసుకోవాలి.
ఇస్తాం సార్.
ఓ ఇక్కడ వచ్చేసి యానంలో ఎర్రకాలువ అనుకుంటారు, అది ఎఫెక్టెడ్. ఇక్కడ పెట్టుకున్న బోర్డు దీనికి అనుకుంటారు మన చిన్న పాలేరు వాళ్ళు కూడా.
హలో హలో,
అలాగే సార్.
చెప్పండి.
ఇంకా మిస్ అయినా సరే ఏ ఊళ్ళో ఎంటర్ అయితే ముత్యాలు కానీ రావిరాలు కానీ వేదాంతులు మిస్ అయినా కూడా
ఇది కూడా అలాగే సార్, తప్పకుండా.
అన్నా అన్నా వేస్తాను
చాలా వేదాంతులు రావిరాలేగా
మూడింట్లో
ఇద్దరు ముగ్గురు ముత్యాలు మిస్ అయ్యారు.
అన్నా, ఇవాళ వేస్తాను.
మిస్ అయ్యారు సార్.
మిస్ అయితే తెస్తారు ముత్యాల
అంటే పేర్లు ఆ టైంలో వాళ్ళు లేకపోతే హాస్పిటల్లో ఉన్నాం,
అవి మూతరావు.
ఇద్దాంలేండి ఆ రెండు కూడా.
లైసెన్స్ తీసుకురాకపోవటం వల్ల.
దగ్గర.